హాయ్, హలో, నమస్తే, welcome to my channel. BiggBoss season 9లో ఇక ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చేసి ఈరోజు కొన్ని టాస్క్లు అయితే ఆడతారు. ఇక ప్రియాంక జైన్ వచ్చేసి కళ్యాణ్తో ఆడుతుంది. సో కళ్యాణ్ అయితే గెలుస్తాడు. ఇక్కడ కొద్దిగా ఏంటంటే ప్రియాంక జైన్ కొద్దిగా స్లో అయిందేమో, కావాలనే స్లో అయిందా లేకపోతే నిజంగానే ఇంటెన్షనల్గా అట్లా జరిగిందా? ఎందుకంటే ప్రియాంక చాలా బాగా ఆడుతుంది, అక్కడ కూడా చాలా బాగా ఫాస్ట్గా ఆడింది. ఒక చిన్న ఒక 2-3 సెకండ్స్లోనే మిస్ అయినట్టు అనిపించింది కదా. మేబీ కళ్యాణ్నే కంటెండర్ చేసి మనకేమంత ఉపయోగం లేదు కదా, వాళ్ళన్నా కంటెండర్ అవుతారని ఇట్లా చేసిందో ఏమో తెలీదు, జస్ట్ అట్లా అనిపించింది అంతే. కానీ కళ్యాణ్ కూడా బాగా ఆడాడు, నేను తప్పు అనట్లేదు, ఎవరు తగ్గింది అని కూడా అనట్లేదు, జస్ట్ అలా అనిపించింది ఎందుకో. నెక్స్ట్ వచ్చేసరికి గౌతమ్ అలాగే భరణి గారి విషయంలో, సో భరణి గారు అయితే అవుట్ అయిపోయారు, కొద్దిగా కన్ఫ్యూజ్ అయితే అయిపోయారు కాబట్టి ఆయన కంటెండర్ రేస్ నుంచి వెళ్ళిపోయారు. ఇక ప్రేరణ అయితే లైవ్లో అయితే వచ్చి వెళ్ళిపోయింది. కానీ ప్రేరణ వచ్చేసి తనూజాతో ఆడుతుంది. సో తనూజ కూడా లిటిల్ బిట్ ఆ బాల్స్ వేసే టాస్క్లో కొద్దిగా మిస్ అయిపోయి తను కూడా అవుట్ అయిపోతుంది. ఇక రేపటి రోజున వచ్చేసి మానస్ అయితే వస్తాడు. సో మానస్ వచ్చి మానస్ కూడా కొద్దిగా హంగామా అయితే చేస్తాడు ఇంట్లో. ఈరోజు గౌతమ్ వచ్చి చేసినట్టు వాళ్ళకి ఇప్పుడు లవ్ స్టోరీసు, ఆ లవ్ ప్రపోజల్స్ చేపించాడు కదా. సో ఆ లవ్ ప్రపోజల్స్లో మీకు ఏది బాగా అనిపించిందో, ఏది బాగా ఫన్ తీసుకొచ్చిందో కమెంట్ అయితే చేసేసేయండి. నాకు మాత్రం ఆ సంజనా గారు అలాగే సుమన్ శెట్టి గారిది, అలాగే డేమాన్ పవన్ అలాగే తనూజ వీళ్ళిద్దరిది కూడా కొద్దిగా బాగా అనిపించింది. ఇక సుమన్ శెట్టి గారు అయితే మరి టాస్క్లో భాగంగా సంజనా గారికి ఏకంగా ముద్దే పెట్టేస్తాడు. ఇప్పుడు ఆమె ఏమన్నా అనిందా? ఏమీ అనలేదు కదా, ఎందుకంటే అది ఒక టాస్క్ కదా. సో ఎప్పుడైనా ఫన్ చేయాలంటే పక్కన వాళ్ళు కూడా హ్యాపీగా రిసీవ్ చేసుకునే వాళ్ళు ఉంటేనే చేస్తే బాగుంటుంది కదా. ఇప్పుడు ఈయన సడన్గా పెట్టాడు, ఆమె ఏమైనా హైప్ అయిపోయిందా, నాకు నచ్చట్లేదు, ఈయనేంది నన్ను కిస్ చేసేదని ఏమన్నా చేశాడా, ఈయనైతే సుమ్ము అని పాపం ఆమె పిలుస్తుంది, ఇరిటేషన్ అవుతుంటే ఆమెకి ఇంకెవరూ లేరు కాబట్టి అనింది కదా, ఆమెతోనే డైరెక్ట్గా వచ్చి చెప్పచ్చు కదా, నన్ను అట్లా అనద్దు ప్లీజ్ సంజనా గారు, నన్ను నార్మల్గా పిలవండి అని చెప్పుంటే బాగుండేది. దానికి వెళ్ళి ఇదేంది నామినేషన్ కూడా వేసేసి వచ్చాడు. సరే ఓకే. ఇక నెక్స్ట్ వచ్చేసరికి రేపైతే మానస్ అయితే వస్తాడు. మానస్ వచ్చేసి ఒక విలేజ్ థీమ్ అంట, ఒక రింగ్లో ఒక ఆబ్జెక్ట్ పెట్టుంటారు, ఒక వస్తువు. సో దాన్ని బజర్ మోగుతుందో ఏంటో అప్పుడు వెళ్ళి అది ఎవరు ఫాస్ట్గా తీసుకుంటారు అనేది టాస్క్. దీన్నైతే మానస్కి డెమాన్ అయితే మానస్ డెమాన్ ఇద్దరు అయితే ఆడారంట ఈ టాస్క్. ఇక డెమాన్ పవన్ ఆటల్లో కింగ్ కాబట్టి డెమానే గెలిచాడు, మానస్ అయితే ఓడిపోయాడంట. నెక్స్ట్ వచ్చేసరికి హారిక, సీజన్ 4 నుంచి హారిక అయితే వచ్చింది. హారిక వచ్చి సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసుకునిందంట. ఇక వీళ్ళిద్దరికీ కూడా ఒక బాల్ టాస్క్ లాంటిది ఏదో జరిగిందంట, బాలో థ్రెడ్ టాస్కో సంథింగ్. దీంట్లో వచ్చేసి హారిక గెలిచింది, సుమన్ శెట్టి గారు అయితే ఓడిపోయారంట. అంటే కంటెండర్ రేస్ నుంచి ముగ్గురు ఇప్పుడు అవుట్ అయిపోయారు. ఒకరు వచ్చేసి తనూజ, ఒకరి భరణి, రెండోది భరణి గారు, మూడోది వచ్చి సుమన్ శెట్టి గారు. కంటెండర్స్ ఇద్దరయ్యారు, కళ్యాణ్ అలాగే డేమాన్ పవన్ అయితే అయ్యాడు. ఇక చూడాలి వీళ్ళిద్దరి మధ్య ఇంకెంతమంది యాడ్ అవుతారా? లేదంటే వీళ్ళిద్దరితోనే ఈ యొక్క కెప్టెన్ అంటే కెప్టెన్సీ టాస్క్ అనేది జరుగుతుందా? ఇంకెంతమంది వస్తారు? యావర్ కూడా వస్తారని టాక్ అయితే వినబడుతుంది. చూడాలి ఇంకా రేపటి రోజున ఏమేం జరగబోతున్నాయి, ఎవరు కెప్టెన్గా ఉంటే బాగుంటుందో, లాస్ట్ కెప్టెన్ ఎవరైతే బాగుంటుందో కమెంట్ అయితే చేసేసేయండి. నిజంగా ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Please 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 like చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.